Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే ఖమ్మం వచ్చేసాం కదా. సో మేము చెప్పాం కదా ఈరోజు ఒడుగుందనమాట, మా బావ వాళ్ళ కొడుకుది, మా మేనత్త వాళ్ళ మనవడిది అనమాట. సో ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాం మేము. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను. బాయ్. తను మా రెండో మేనత్త, నా వీడియోలో కనిపిస్తుంది కదా ఎంగేజ్మెంట్ అప్పుడు, లగ్నపత్రిక అప్పుడు వాళ్ళ కోడలు అనమాట. మొన్న వెళ్ళా వాళ్ళ ఇంటికి. సో ఇది సంగతి. బాయ్.
ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇదేంటంటే గుంటుమల్లేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఇక్కడ, పక్కన శారదా పీఠం ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్, ఇది వరకు ఒక ఇల్లు లాగా ఉండేది. అంటే అన్ని రూమ్స్ రూమ్స్ చాలామంది అక్కడ ఉంటుండే వాళ్ళు అనమాట. సో దాన్ని పడగొట్టేసి ఒక ఫంక్షన్ హాల్ లాగా చేశారు. అక్కడ బావ వాళ్ళ కొడుకుది ఒడుగు జరుగుతుంది. మేము వచ్చేసరికి ఒడుగు కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. చూడండి అక్కడ మా బావ శైలజ వాళ్ళ వైఫ్ అండ్ వాడు వాళ్ళ అబ్బాయి ఉన్నాడనమాట, బాలమురళీకృష్ణ. సో ఈ ఒడుగు కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇక్కడ మా అత్తయ్యలు కూర్చున్నారు, పెద్ద అత్తయ్య అండ్ ఈ అత్తయ్య తెలుసు కదా, పీటల మీద కూర్చున్న అత్తయ్య హాయ్ చెప్తుంది. వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా చందు ఫ్యాన్స్ అనమాట. మా మామయ్య మామయ్య మాతోటి వచ్చారు కదా నైట్. సో మామయ్య వెనకాల ఉన్నది మా వదిన వాళ్ళ అబ్బాయి. సో చాలా సందడిగా జరుగుతుంది. లాస్ట్ అత్త, మా లాస్ట్ అత్త ఒకసారి చందు వాళ్ళ గురించి వీడియోలో మాట్లాడింది. అండ్ వీళ్ళందరూ కూడా ఆల్రెడీ వచ్చేస్తున్నారు. ఆల్రెడీ ఒడుగైతే స్టార్ట్ అయిందనమాట.
హాయ్ చెప్పు. మా అత్తయ్య వెరీ యాక్టివ్ యాక్టివ్ అత్తయ్య. నిన్ను బాగా జనాలు అడుగుతారు తెలుసా, అత్తయ్య బాగుందా, మీ అత్తయ్య బాగుందా అని అడుగుతారు. మళ్ళీ అందరు వచ్చాక వాళ్ళ తీసుకుందాం. మొత్తం ఈ మూడు రోజులు అన్ని వీడియోలే. ఏయ్
రోజు తిరుగుడే, పొద్దున పూట మధ్యాహ్నం నాలుగు గంటలకు రాత్రి.
లోపలేం తీసుకోవట్లే, ఇక్కడే తీస్తున్నా.
లోపల మీరు తీసుకోవాలంటే అక్కడ తీసుకోవచ్చు, అమ్మవారి దగ్గర తీసుకోకూడదు కానీ
తీసుకోవచ్చా? ఇక్కడ బయట మామూలుగా తీసుకోవచ్చా?
ఆంజనేయ స్వామి దగ్గర తీసుకోవచ్చు. మీ ఇష్టం, ఇక్కడ బయట మీ ఇష్టం, అక్కడ అమ్మవారి దగ్గర
సరే, మామూలుగా ఇట్లా తీసేస్తా. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది.
అయ్యో
అందుకని.
ఇది శారదా పీఠం అన్నమాట. ఇక్కడ వినాయకుడు, అమ్మవారు, ఇంకా శివలింగం, ఆదిశంకర ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం ఉంటుంది ఇందులో. చాలా ఫేమస్ టెంపుల్, చాలా మహిమగల టెంపుల్ అన్నమాట. ఇక్కడ మనం ఏదైనా అనుకున్నాము అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నేను మా హస్బెండ్ చనిపోయిన అప్పుడు ఒక టూ ఇయర్స్ నేను ఇక్కడ పక్కన గుంటుమల్లేశ్వర స్వామి టెంపుల్ అని ఉంటుంది దీని పక్కనే. అక్కడ నేను టూ ఇయర్స్ నేను వర్క్ చేశాను ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేసిస్లో. సో ఈ టెంపుల్కి మేము రెగ్యులర్గా వచ్చేవాళ్ళం, పక్కనే కదా శారదా అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇది చాలా అంటే చాలా ఫేమస్. మధ్యలో ఉన్నది శారదా అమ్మవారు.
సో ఫస్ట్ వచ్చేసి మనకి వినాయకుడు ఉంటారు, తర్వాత శారద అమ్మవారు. నేను తీయడానికి ట్రై చేసా కానీ అంత క్లియర్గా అయితే రాలేదు. సో ఇది టెంపుల్. సో మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఒడుగు కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. ఈ మేళం వాళ్ళు చాలా అంటే చాలా బాగా వాయించారనమాట. సో ఒడుగు దగ్గరికి వచ్చేసాం మళ్ళీ ఆ టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంకా అందరూ చాలామంది చుట్టాలు అయితే వచ్చేస్తున్నారు. చాలా బాగా జరిగింది ఒడుగు కార్యక్రమం. తను మా అత్తయ్య కూతురు, మా బావ వాళ్ళ సిస్టర్ అనమాట. సో ఆడబిడ్డ కదా, తన మెయిన్ ఇంపార్టెన్స్ ఉంటుంది అక్కడ. ఒడుగు కార్యక్రమం అయితే ఇలా హ్యాపీగా జరుగుతూ జరుగుతూ ఉంది. నెక్స్ట్ బయటికి తీసుకొచ్చారు. బయట ఏంటంటే పంచశిఖలు చేస్తారనమాట. అంటే గుండు కొట్టేసి ఐదు చోట్ల జుట్టు పిలకలు ఉంచుతారు. సో దానికి ముందు ఒక చిన్న కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అందరూ వచ్చి దిష్టి తీసి డబ్బులు వేస్తారనమాట. చిల్లర వేస్తారు దిష్టి తీసి ఆ అబ్బాయికి. సో ఆ కార్యక్రమం అయితే జరుగుతుంది. అందరూ కూడా. కానీ ఎంత ఎండ ఉందంటే చాలా అంటే చాలా వేడుంది ఆ రోజు ఖమ్మంలో. అసలు బయట ఎక్కువసేపు ఉండలేకపోయాం, కానీ తప్పదు కదా, కార్యక్రమం అయితే జరుగుతుంది ఇక్కడ. సో మా బావ శైలజ వాళ్ళ వైఫ్ ఫస్ట్ బొట్టు పెట్టేసి వాళ్ళ దిష్టి తీస్తారనమాట. తర్వాత పంచశిఖలు అని చెప్పి గుండు కొట్టేసి ఐదు చోట్ల జుట్టు ఉంచుతారు తలలో. ఆ కార్యక్రమం జరుగుతుందన్నమాట. అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు ఇలా బొట్టు పెట్టేసి డబ్బులు ఇలా దిష్టి తీసేసి అక్కడ పక్కనున్న పళ్ళెంలో వేసేస్తారనమాట. నేను కూడా చేశాను. ఆ తర్వాత పంచశిఖల కోసం అని చెప్పి పక్కకు తీసుకెళ్ళి మంగళాయన పంచశిఖలు చేస్తాడనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే అక్షింతలేసి ఆశీర్వదించారు.
వీడు పంచశిఖలు వాడికి అక్కర్లా. వెళ్ళు.
పంచశిఖలు చేయడం స్టార్ట్ చేశారనమాట. చిన్నగా గుండు చేసి ఐదు చోట్ల జుట్టు అనేది ఉంచుతారు. సో ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అసలు ఒడుగు కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది. జంజం వేయడము, మంత్రం చెప్పడము ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఒకళ్ళు వచ్చారనమాట.
హాయ్ చెప్పండి. రామ్మా,
తను నా ఫ్యాన్ సబ్స్క్రైబరు అండ్ మా చుట్టాలు, మా శైలజ వాళ్ళ ఐదో అక్కయ్య అనమాట.
దా. మీరు మీరు రండి.
ఆవిడ ఆవిడ అసలు నా వీడియోలు చూసి ఏడుస్తారంట. చాలా హ్యాపీ అనిపించింది ఆవిడని అక్కడ చూసి. నాతో ఫోటో దిగారు, చాలా బాగా మాట్లాడారనమాట. లిటరల్లీ నిజంగా నేనంటే చాలా ఇష్టం ఆమెకి, చాలా హ్యాపీ అనిపించింది ఆవిడని అక్కడ చూసిన తర్వాత. కొంచెమే వీడియో తీశాను, ఎక్కువ తీయొద్దన్నారు. సో ఇక్కడ అగ్నిహోత్రం నడుస్తుంది. ఇప్పుడు జంజధారణ అవన్నీ ఉంటాయి అన్నమాట. జంజం వేయడం అలాంటివన్నీ ఉంటాయి కొంచెం పూజ అయిపోయిన తర్వాత. కానీ ఒక సబ్స్క్రైబర్ని అలా చూసి, మా చుట్టాల్లోనే అలా చూసి చాలా హ్యాపీ ఫీల్, చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. లిటరల్లీ తను చా తనకి చాలా ఇష్టం నేనంటే. ఏడ్చింది, నన్ను హక్ చేసుకొని తను ఏడ్చింది అనమాట. నాకు అది చాలా ఇదిగా అనిపించింది. సో జంజం వేస్తున్నారు చూడండి, ఇదే ఉపనయనం అనమాట. జంజం వేస్తున్నారు.
జంజం వేస్తే ఉపనయనం అయిపోయినట్టే. ముందు జీలకర్ర బెల్లం అయిపోయింది. ఫస్ట్ జీలకర్ర బెల్లం ఇంకా అవ్వలేదు, జంజం వేస్తున్నారు. జంజం వేసిన తర్వాత ఉంటుంది. సో ఇది ఉపనయన కార్యక్రమం నడుస్తుంది ఇక్కడ. చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగా ఎంజాయ్ చేసాం. చుట్టాలు అందరూ కూడా కలిశారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగిందనమాట. జంజం అయితే వేసేసారు. మేళాలు కూడా అసలు చాలా బాగున్నాయి, చాలా బాగా జరిగింది. జంజం వేసేసారనమాట. ఉపనయనం అనేది ఇదే మాకు జంజధారణ అంటారు. సో ఇది ఇక్కడితోటి ఇంతవరకు అయిందనమాట. ఇప్పుడు పసుపు బట్టలు కట్టుకొని వచ్చారు కదా, ఇంకా తల్లి అత్త ఇట్లా అందరూ పసుపు బట్టలు కట్టుకుంటారనమాట. పసుపు బట్టలు కట్టుకొని వచ్చారు అంటే జీలకర్ర బెల్లం మనకి పెళ్లి తంతు ఎలా అయితే నడుస్తుందో సేమ్ అలాగే నడుస్తుంది అనమాట. ఇంకొక పెళ్లి చేసినట్టే ఉంటుంది జంజధారణ మనం ఒడుగు చేయడము అంటే. సో ఇప్పుడు ఏంటంటే నడుముకి కట్టారు. మా రాఘవ్ గారి మధ్యలో వచ్చాడు. ఆవిడ మా బామ్మ వాళ్ళ చెల్లెలు దుర్గమ్మ గారు అని చెప్పి మా బామ్మ వాళ్ళ లాస్ట్ చెల్లెలు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి నడుముకి కడుతున్నారు. జీలకర్ర బెల్లం పెట్టడం ముహూర్తం అన్నమాట. జీలకర్ర బెల్లం పెట్టాలి నెత్తిన, సేమ్ పెళ్లి జరిగినట్టే జరుగుతుంది. ఒడుగు అంటే మాకు ఒక పెళ్లితో సమానం అన్నమాట. సో చాలా అంటే చాలా బాగా జరిగింది ఒడుగు కార్యక్రమం కూడా. ఎక్కడా కూడా ఏమీ తగ్గకుండా యాజ్ it ఈజ్గా చాలా చక్కగా, వాడు కూడా ఎంతో ఓపికగా కూర్చున్నాడు అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు అసలైన ఘట్టం జరుగుతుందన్నమాట. జీలకర్ర బెల్లం తల్లి తండ్రి ఒడుగు చేసుకున్న వటువు అంటామన్నమాట మనం. ఆ వటువు మీద ఒడుగు పెళ్లి కొడుకు తల మీద జీలకర్ర బెల్లం పెడతారు. చెప్పా కదా సేమ్ పెళ్ళిలాగే జరుగుతుంది. ఇది అతి ముఖ్యమైన ఘట్టం అన్నమాట. జంజధారణ అయిపోయిన తర్వాత పసుపు బట్టలు మార్చుకొని వచ్చి ఈ జీలకర్ర బెల్లం కార్యక్రమం అనేది జరుగుతుంది. దీని తర్వాత ఇంకా చాలా కార్యక్రమం ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ ఒడుగు కార్యక్రమం అనేది, చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఈ జీలకర్ర అసలు ముహూర్తం టైము జీలకర్ర బెల్లం పెట్టడం అయితే జరిగింది.
శ్రితజ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పెళ్లి కార్డ్స్ అయితే పంచుతోందనమాట. మా అత్తయ్య బొట్టు పెడుతుంది, వచ్చిన వాళ్ళందరికీ పెళ్లి కార్డ్స్ అయితే పంచుతోంది అందరికీ కూడా. ఇదే అంటే అందరూ చుట్టాలందరూ కలుస్తారు కదా ఇక్కడ, సో పెళ్లి కార్డ్స్ ఇక్కడ ఇవ్వచ్చు అని చెప్పి తీసుకొచ్చామన్నమాట మేము కూడా. సో అది పెళ్లి కార్డ్స్ అయితే పంచుతోంది అక్కడ అందరికీ బొట్లు పెట్టి. ఇక్కడేమో ఒడుగు పెళ్లి కొడుక్కి మంత్రం చెప్తున్నారనమాట. ఇట్లా పరదా వేసుకొని మంత్రం చెప్పారు, అప్పుడే గాయత్రి మంత్రం చెప్తారనమాట. సో అది జరిగింది. అండ్ శ్రితజ అందరికీ కార్డ్స్ ఇచ్చి కాళ్ళకి దండం పెడుతోంది, పెళ్ళికి రమ్మని చెప్తుంది ఒక్కొక్కళ్ళకి. మా మేనత్తకి అందరికి ఇచ్చింది ఇక్కడ కార్డ్స్. ప్రతి ఒక్కళ్ళకి ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా కార్డ్స్ ఇస్తుంది అనమాట. మా బాబాయ్ వాళ్ళకి, మా మామయ్య వాళ్ళకి, మా అత్తయ్య వాళ్ళకి, పిన్ని వాళ్ళకి అందరికీ కూడా కార్డ్స్ ఇస్తుంది ఇక్కడ. ఇక్కడ ఒడుగు అయిపోయిన తర్వాత వటువు అంటే ఒడుగు పెళ్లి కొడుకు జోల వేసుకొని అందరి దగ్గరకు వచ్చి భవతి భిక్షాందేహి అని అడుగుతారనమాట. సో ఎవరికి తోచినంత వాళ్ళు బియ్యం, మామూలుగా అయితే బియ్యం వేస్తాము, బియ్యంతో పాటు గిఫ్ట్ రూపేణా మనం ఏం తీసుకొస్తామో డబ్బులో గిఫ్టో ఏది తెస్తామో అన్నీ కూడా జోలెలో వేస్తారనమాట. ఆ వటువు ఒడుగు పెళ్లి కొడుకు జోలెలో వేస్తాము, ఇది ఆచారం ఖచ్చితంగా. ఇది ఆ వటువు అందరి దగ్గరకు వచ్చి భవతి భిక్షాందేహి అని అడగాలన్నమాట. ఇది ఆశీర్వచనం, ఒడు ఆ ఒడుగు చేసుకున్న వటువుకి ఇది ఆశీర్వచనం అన్నమాట. సో అందరూ ఎవరికి తోచినంత వాళ్ళు వేశారు చక్కగా. ఇక్కడ మా మేనత్త, మా బాబాయి, మా మామయ్య వీళ్ళందరూ ఉన్నారు. సో ఇది ఫైనల్ అన్నమాట. ఇంకా ఈ భవతి భిక్షాందేహి అనడం అనేది ఫైనల్. దీని తర్వాత ఇంకా కార్యక్రమం ఎండ్ అయిపోతుంది అన్నమాట.